ఓ-
హలో!
ఆ, మేడం.
ఆ! చెప్పండి. మీ వివరాలు చెప్తారా వీలైతే?
మేడం, అది ఇప్పుడు సైక్రాటిక్ ప్రాబ్లమ్స్ జెనెటికల్ గా వస్తాయా madam?
Right. Right.
Okay.
Psychiatric problem అనేది రెండు ఉంటాయి. ఒకటి స్కిజోఫ్రేనియా లాంటివి. రెండోది సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఫ్లూయిడ్ ఇంబాలెన్స్ అయ్యి కూడా దాన్ని కూడా మనము సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తాం.
హ్మ్.
అదొక స్టేజ్ అన్నమాట.
హ్మ్.
ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్ వల్ల సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళేది ఏంటి అనంటే, బయట బిలీఫ్ సిస్టమ్ వల్ల వచ్చింది.
హ్మ్.
అది జెనెటికల్లీ రాదు. స్కిజోఫ్రేనియా లాంటివి జెనెటికల్లీ వస్తాయి. తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకు కూడా వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
మరి చాలామంది మా పేరెంట్స్‌కి, మా మదర్‌కో లేకపోతే గ్రాండ్ మదర్‌కో యాంగ్జైటీ ఉంది, నాకు కూడా వచ్చింది. గ్రాండ్ మదర్‌కి ఉంది, మదర్‌కి ఉంది, నాకు ఉంది అంటే ఇది జెనెటికల్లీ రాలేదు.
హ్మ్. హ్మ్.
చూసి నేర్చుకోవటం. నేర్చుకోవటం అంటే మనము స్కూల్‌కెళ్ళి నేర్చుకున్నట్టు కాదు.
హ్మ్.
ప్రోగ్రామింగ్ అంటే కండిషన్ అవ్వటం వల్ల వచ్చింది. ఉదాహరణకు ఆహ్, వాళ్ళ గ్రాండ్ మదర్ హిందువే, ఆమె హిందువే, ఆహ్, వాళ్ళ మదర్ కూడా హిందువే, ఈమె కూడా హిందువే.
హ్మ్.
ఇది జెనెటికల్లీ వచ్చిందా? నో. ఇది అది పాటించటం ద్వారా వచ్చింది.
ఓకే.
ఒకవేళ ఈ అమ్మాయిని పుట్టగానే తీసుకెళ్ళి పాకిస్తాన్‌లో ఇంకో అమ్మాయి పెంచుకుంటే ఆమె ఇస్లాం తీసుకుండేది. లేకపోతే ఇంకో దగ్గర అయితే క్రిస్టియన్ అయ్యి ఉండేది.
అవును.
కదా!
హ్మ్.
జెనెటికల్లీ వస్తే ఎక్కడికైనా రావాలి. ఇప్పుడు హె స్కిన్ టోన్ జెనెటికల్లీ వస్తది.
హ్మ్.
అది పాకిస్తాన్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా వెదర్ కండిషన్ వల్ల కొంచెం మారాలి తప్ప స్కిన్ టోన్ అయితే అంతే ఉంటది. హెయిర్ అలాగే కంటి ఆహ్, గుడ్డు కలర్ ఉంటది కదా!
హ్మ్.
గ్రే, గ్రే ఐస్ అనేటువంటి అవన్నీ జెనెటికల్లీ వస్తాయి. అవి ఎక్కడ పెంచినా అలాగే వస్తాయి. ఇ ఇవి అలా కాదు. మనం పెరిగిన వాతావరణం వలన సిమిలర్‌గా పేరెంట్స్‌కుండి కూడా పిల్లలకి రావచ్చు తప్ప అది జెనెటికల్లీ రాలేదు. అయితే స్కిజోఫ్రేనియా లాంటి ఇప్పుడు త పుట్టగానే ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయి మదర్‌కి స్కిజోఫ్రేనియా ఉంది.
హ్మ్.
ఆహ్, ఉంటే ఖచ్చితంగా రావాలని లేదు. వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హుహు.
బిడ్డను తీసుకుపోయి పాకిస్తాన్‌లో పెంచినా అక్కడ కూడా స్కిజోఫ్రేనియా వచ్చే అవకాశాలు ఉంటాయి.
వస్తదా?
అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే జెనెటికల్లీ ఏ ఎవరి జీన్స్ ఎక్కడ ప్రిడామినేట్ చేస్తాయో తెలియదు.
తెలీదా?
కొన్నిసార్లు మేనమామ పోలికలొస్తాయి.
హ్మ్.
కొన్నిసార్లు మేనత్త పోలికలొస్తాయి. చిన్నాన్న పోలికలొస్తాయి. తాత చింతాత పోలికలొస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ ప్రిడామినెంట్ క్వాలిటీని బట్టి ఉంటుంది కాబట్టి సైకియాట్రిక్ అంటే స్కిజోఫ్రేనియా లాంటివి మాత్రమే జెనెటికల్లీ వచ్చే అవకాశాలున్నాయి. అవకాశాలున్నాయి.
హ్మ్.
వచ్చి తీరుతాయి అనుకోవద్దు.
హ్మ్.
జాగ్రత్త. ఎందుకంటే భయపడిపోతూ ఉంటారు. వాళ్ళకుంది కాబట్టి వీళ్ళకి వచ్చి వచ్చి తీరుతది అనుకోవద్దు.
హ్మ్.
కానీ వచ్చే అవకాశాలున్నాయి. ఇవి ఏవి సైక్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏంటి? యాంగ్జైటీ డిజార్డర్స్, ఓసీడీ, డిప్రెషన్ ఇవన్నీ కూడా అక్కడ కూడా డిప్రెషన్ ఉండొచ్చు. బట్ ఈ సైకిల్ సామాజిక ఆహ్, విశ్వాసాల ద్వారా వచ్చేది జెనెటికల్లీ రాదు.
హ్మ్.
అక్కడ పెరిగిన వాతావరణంలో వస్తుంది.
Okay sir.
Right? ఇంకా ఉన్నారా?